Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేయనట్లు దేవుడు మనకు ఈ సమయాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఆమోసు గ్రంథం నుండి దేవుని వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం నుండి 13వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 4వ అధ్యాయం 4వ వచనం నుండి 6వ వచనం వరకు చదువుకుందాం. బేతేలునకు వచ్చి తిరుగుబాటు చేయుడి, గిల్గాలునకు పోయి మరి ఎక్కువగా తిరుగుబాటు చేయుడి. ప్రతి ప్రాతకాలమున బలులు తెచ్చి మూడేసి దినములకు ఒకసారి దశభాగములు తెచ్చి అర్పించుడి. పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించుడి, స్వేచ్ఛార్పణ గూర్చి చాటించి ప్రకటన చేయుడి. ఇశ్రాయేలులారా, ఈలాగున చేయుట మీకు ఇష్టమై ఉన్నది. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలగజేసినను, మీరున్న స్థలములన్నిటిలో మీకు ఆహారం లేకుండా చేసినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుణ్ణి కలుసుకోవడానికి సిద్ధపడుట, Preparing to meet your God. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ధనవంతుల వద్ద సమృద్ధిగా వస్తువులు ఉన్నప్పటికీ ప్రతి ఉదయము బలులు వారు అర్పించినను, ప్రతి మూడవ రోజున దశమ భాగాలు దేవునికి ఇచ్చినప్పటికీ దేవుడు వారి అర్పణలను మరియు వారు తీసుకొని వచ్చినటువంటి కానుకల్ని ఆయన అసహించుకున్నాడు. ఇశ్రాయేలు తమ వద్దకు తిరిగి రావాలని దేవుడు వారిని కోరుకున్నట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి వారిపై ఒక విపత్తు వచ్చేలాగా దేవుడు అనుమతించాడు. ఆకలి, కరువు, తెగుళ్ళు, మిడతలు, యుద్ధాలు మరియు భూకంపాలు ఇవన్నీ కూడా జాతీయ విపత్తును తీసుకుని వచ్చాయి. అయినప్పటికీ వారు కఠిన హృదయాలు కలిగి పశ్చాత్తాపడడానికి నిరాకరించారు. దేవుని దయ మరియు దీర్ఘశాంతము వారికి పరిమితిని మించి చూపించబడ్డాయి. ఇకపై కృప మరియు కరుణ వారికి అందించబడవు. దేవుడు తానెవరో వారికి స్పష్టంగా చూపిస్తానని తెలియజేసినట్లు ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది.
ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 4, 5 వచనాల్లో దేవుడు ఆయన ఇశ్రాయేలు హృదయంలో ఖాళీగా ఉన్నటువంటి ఆరాధనను చూస్తున్నటువంటి వాడు. వారి హృదయాలు దేవుని ఆరాధిస్తున్నప్పటికీ అవి ఖాళీగా ఉన్నట్లుగా ఆయనకు తెలుసు. వారు ఎంత ఎక్కువగా ఆరాధించారో అంత పాపులైనట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. వారి యొక్క గొప్ప అర్పణలు, లెక్కలేనని త్యాగాల ద్వారా వారు తమ చేసినటువంటి అన్యాయాన్ని భర్తీ చేయడానికి వారు ప్రయత్నించారు. కానీ దేవుడు అలాంటి అర్పణలను, ఆ విధమైనటువంటి కానుకల్ని, ఆయన త్యాగాల్ని ఎన్నడూ కూడా అంగీకరించలేదు, వాటిని ఆయన స్వీకరించలేదనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. నిజమైన మార్పు లేకుండా, నిజమైనటువంటి పశ్చాత్తాపం లేకుండా మతపరంగా చేసేటువంటి కార్యాలు, మతపరంగా చేసేటువంటి ఆరాధన అది ఏమాత్రం కూడా దేవుని దృష్టిలో అంగీకారం కాదు. కాబట్టి మార్పు లేకుండా చేసేటువంటి మతపరమైన ఆరాధన కంటే కపటమైనది మరొకటి లేదు అని మనం గుర్తించాలి. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 12 నుండి 13 వచనాల్లో ప్రభు సన్నిధి నుండి ఎవరు శాశ్వతంగా దాగలేరు. దేవుడు అందరినీ కూడా గమనిస్తున్నాడు. కాబట్టి మనం న్యాయమూర్తి అయిన దేవుణ్ణి లేదా క్షమించే దేవుణ్ణి కలవడానికి కట్టుబడి ఉండాలి. ఎవరిని కలుసుకుంటామనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి మనం ఆయనను కలవడానికి సిద్ధపడాలి. శ్రద్ధగా మనం ఆయన కలుసుకోవడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం భౌతిక సంపద పైన ప్రేమను మరియు బలహీనల పట్ల అసభ్యంగా ప్రవర్తించడాన్ని నిరంతరంగా మనం చేసేవారంగా ఉంటే దేవుడు మనల్ని విమర్శిస్తాడు. ఇశ్రాయేల్ ప్రజలు ఆ రీతిగా జీవిస్తున్న దాన్ని బట్టి ఆమోసు వారిని విమర్శించినట్లు, వారిని హెచ్చరించినట్లు దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం ఏ రీతిగా ఉన్నాం, మన వైఖరి ఏంటి, ఏ రీతిగా మనం నడుస్తున్నాం అనేది మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనము దేవుని సన్నిధిలో మనం వెళ్తున్నప్పుడు దేవుని కలుసుకోవడానికి ఏ విధంగా సిద్ధపడుతున్నామో మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ప్రతిరోజు తన వాక్యం ద్వారా మనల్ని సంధిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి, పశ్చాత్తాపడాలి, దేవుడు అంగీకరించే విధంగా మన జీవితాల్ని మలుచుకోవాలనేది దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇశ్రాయేల్ ప్రజలు మతపరమైనటువంటి ఆరాధన చేస్తున్నప్పటికీ, వారికి ఉన్నటువంటి సమృద్ధిని బట్టి దేవునికి అర్పణలు ఇస్తున్నప్పటికీ వారు దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించిన వారు కాదు అని దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. కాబట్టి మనం దేవుని ఆరాధిస్తున్నప్పుడు, దేవుని సన్నిధికి మనం వస్తున్నప్పుడు ఎలాంటి హృదయంతో దేవుని దగ్గరికి మనం చేరుతున్నామో దేవుడు గుర్తిస్తాడు. కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకొని, సరిచేసుకొని, వాక్యం చేత మనం హెచ్చరించబడి దేవుని సన్నిధికి రావాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం దేవుని కలుసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధపడి వచ్చినట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున దేవుని మనం ప్రార్థిస్తాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రభా, మేము పశ్చాత్తాపడి నీ వైపు తిరుగుటకు మాకు సహాయం చేయండి. ప్రభా, మేము కేవలము పెదవుల ద్వారా మాత్రమే ప్రభా నిన్ను ఆరాధించకుండా ప్రతి చిన్న విషయంలో కూడా మమ్మల్ని మేము సరిచేసుకొని నిన్ను కలుసుకోవడానికి సిద్ధపడటకు సహాయం చేయమని, నీ కృప ద్వారా నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు, డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడును గాక. ఆమేన్.